చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వైద్య ఆరోగ్య డిమాండ్ చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు అలాగే
అరికట్టాలి మెడికల్ మాఫియాను, అరికట్టాలి మెడికల్ మాఫియాను, అరికట్టాలి మెడికల్ మాఫియాను, అరికట్టాలి మెడికల్ మాఫియాను.
మార్కెట్లో లేనిపోని ఒక ముట్టడి నేపథ్యంలో ముట్టడికి వచ్చారు. అయితే ఎటువంటి విధానం అవలంబిస్తే బాగుంటుంది? ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు?
ఇలా ఇలాంటి ఘటనలు ఇంకా పునరావృతం కావద్దంటే ఈ జంట నగరాలనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక విజిలెన్స్ టీమ్గా పెట్టుకొని అన్ని ప్రైవేట్ హాస్పిటల్ల పైన తనిఖీ చేయాలని మేము AIYF డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న అంటే గత రెండు నెలల క్రితం కూడా మనం ఇబ్రహీంపట్నంలో చూసాం, చాలా క్లినిక్లో కూడా ఒక చిన్న పాప మరణించడం జరిగింది. ఆ విషయంలో డిఎంహెచ్ఓ సస్పెండ్ అయ్యారు కూడా రంగారెడ్డి జిల్లా గతంలో. అలా గతంలో ఇద్దరు డిహెచ్ఓ సస్పెండ్ అయ్యారు. కానీ ఇప్పుడు వచ్చిన డిఎంహెచ్ఓ కూడా అదే రీతిలో ఆయన ఎక్కడ కూడా తనిఖీలు చేయకుండా ఓన్లీ ఇలాంటి ఉదాంతాలు బయటకు వచ్చినప్పుడు మాత్రమే తూతు మంత్రంగా ఇవాళ తనిఖీలు చేస్తున్నారు అధికారులు. ఎక్కడికక్కడ అడిషనల్ డిఎంహెచ్ఓలు కానీ డిఎంహెచ్ఓలు కానీ అందరూ కూడా మరి బెంచ్ కింద డబ్బులు వసూలు చేసుకుంటూ ఇవాళ విచ్చలవిడిగా అనుమతులు ఇచ్చిన పరిస్థితి ఇలా ఈ జిల్లాలో కనిపిస్తుంది. అదేవిధంగా ఈ జంట నగరాల్లో కూడా కనిపిస్తుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే సూచన ఇస్తున్నాం, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా తనిఖీలు ముమ్మరం చేయాలి. అదేవిధంగా ఇవాళ ఆరోగ్య భద్రత కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇవి ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ అయితే లేవు. పోలీసులకు మెడికల్ పోలీస్ వాళ్ళకి సంబంధించిన ఆరోగ్య భద్రత విషయంలో కూడా మొన్న రెండు నెలల క్రితమే ఒక కానిస్టేబుల్ చనిపోయిన ఘటన ఉంది. కాబట్టి ఆరోగ్య భద్రత, ఆరోగ్యశ్రీని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయాలి. ఇలాంటి ఉదంతాలు మళ్ళీ కాకుండా ప్రైవేటు పైన ఒక నిఘా యంత్రంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిఎంహెచ్ఓలు పనిచేయాలని అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం.